Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇది కలవరపరిచే వార్త. ఎవరినో భయపెట్టేందుకు ఈ వార్త చూపించట్లేదు. ఈ వార్తను ఈ వార్త కారణంగా ఎవరిని భయపెట్టాలన్న ఉద్దేశం లేదు, కానీ ఆందోళన కలిగించే విషయమే. Yes, covid vaccine covid vaccine ప్రమాదకరమైనట. నిజమే, కోవిడ్ వ్యాక్సిన్తో అనేక సమస్యలు వస్తున్నాయట. corona ను ఎదుర్కొనేందుకు ప్రపంచవ్యాప్తంగా దాదాపు అందరూ కోవిడ్ వ్యాక్సిన్స్, రకరకాల పేర్లు ఉండొచ్చు, రకరకాల వేరియంట్స్ ఉండొచ్చు, కానీ అందరూ covid vaccine తీసుకున్నారు. కానీ ఈ covid vaccine ఇప్పుడు ప్రాణాంతకంగా మారిందంట. covid vaccine వల్ల ప్రపంచంలో అనేక సమస్యలు తలెత్తుతున్నాయంట. ఒక కొత్త అధ్యయనం, ఒక తాజా అధ్యయనం అఫీషియల్గానే ఈ విషయం వెల్లడించింది. కోవిడ్ covid vaccine వికటిస్తోందట, మన ప్రాణాలకు హానికరంగా మారుతోందట. మన దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది కోవిడ్ వ్యాక్సిన్పై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కోవిడ్ వల్ల ఇబ్బందులు వస్తున్నాయని చెబుతూనే ఉన్నారు. కానీ తప్పలేదు, corona బాగా విజృంభించిన సమయంలో మరో మార్గం లేదు. అప్పటికే ఆరోగ్య సంస్థలు ఉత్పత్తి చేసిన covid vaccine మంచి ఫలితాలను ఇస్తుండటంతో అందరూ పోటీపడి మరి వ్యాక్సిన్లు తీసుకున్నారు. ప్రభుత్వాలు, అన్ని దేశాల ప్రభుత్వాలు covid vaccine తీసుకునేందుకు జనాల్ని ప్రోత్సహించారు. కానీ వాటిపై రూమర్లు మాత్రం పోలేదు. covid vaccine తీసుకున్న వారిలో ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, ముఖ్యంగా అందరితో పోల్చితే covid vaccine వాళ్లే అధికంగా మరణిస్తున్నారంటూ వార్తలు, పుకార్లు, రూమర్లు, చర్చలు అన్నీ జరిగాయి. కానీ WHO, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇవన్నీ వదంతులేనని, ఇవన్నీ పుకార్లేనని కొట్టిపారేసింది. అనేక వైద్య సంస్థలు కూడా ఇవన్నీ వదంతులేనని క్లారిటీ ఇచ్చాయి. covid vaccine వల్ల ఎలాంటి ప్రమాదం లేదని చాలా స్పష్టంగా చెప్పాయి. అయితే ఈ అనుమానాలు నిజమేనట. కోవిడ్ వల్ల ఇబ్బందులు వస్తున్నాయట. కోవిడ్ వల్ల అనేక రకాల సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమవుతున్నాయట. గత కొంతకాలంగా, అంటే చాలా కాలంగా covid vaccine తీసుకున్న తర్వాత చాలామంది covid vaccine వల్ల సమస్యలు వస్తున్నాయని కంప్లైంట్ చేశారు. రకరకాల వార్తలు కూడా వచ్చాయి. కానీ ఇప్పుడు అవన్నీ నిజమేనని తేలుతోంది. ఒక సంస్థ ఒక సంస్థ నిర్వహించిన అధ్యయనంలో గగురు పొడిచే విషయాలు బయటకు వచ్చాయి, సంచలనం కలిగించే విషయాలు బయటకు వచ్చాయి. WHO సంస్థ కూడా దీనికి ఆమోదం చెప్పడం భయంకరమైన విషయమే. ఎందుకంటే ఆ సంస్థ దర్యాప్తుకు WHO కూడా తోడ్పడింది. ఆ సంస్థ వెల్లడించిన నివేదిక ఇప్పుడు కలవరపరుస్తుంది, భయపెడుతోంది. అసలు covid vaccine వల్ల ఏం సమస్యలు వస్తున్నాయి?
covid vaccine తీసుకున్న దేశాలలో ప్రపంచ ఆరోగ్య సంస్థ W H O, European medicine agency సంయుక్తంగా గ్లోబల్ కోవిడ్ సేఫ్టీ ప్రాజెక్ట్ కింద వివిధ దేశాల నుంచి తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల మంది ఆరోగ్యంపై అధ్యయనం చేసింది. అయితే ఈ అధ్యయనంలో ఈ అధ్యయనం ఇండియాలో జరగలేదన్నది గమనించదగ్గ విషయం. ఈ అధ్యయనం నివేదిక ప్రకారం అంతా కలకలం రేగుతోంది. కోవిడ్ టీకాలు తీసుకున్న వారిలో గుండె సమస్యలు, రక్తనాళాలలో రక్తం గడ్డ కట్టడం, మెదడు సమస్యలు ఒకటి పాయింట్ ఐదు రెట్లు పెరిగినట్లు ఈ సంస్థ సంచలన నివేదిక వెల్లడిస్తోంది. అయితే గమనించదగ్గ విషయం ఏమిటంటే ఈ అధ్యయనం, ఈ పరిశీలన, ఈ రీసెర్చ్ ఇండియాలో జరగలేదు. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలలో జరిగిన ఈ అధ్యయనం ఇండియాలో మాత్రం చోటు చేసుకోలేదు. ఎందుకనో ఇండియాను మినహాయించారు. కానీ సేమ్ వేరియంట్ వ్యాక్సిన్ ఇండియాలో తీసుకున్నారు. రకరకాల పేర్లు ఉండొచ్చు, రకరకాల బ్రాండ్లు ఉండొచ్చు, కానీ కోవిడ్ ఒకటే, corona ఒకటే, దానికి ఉన్న వ్యాక్సిన్ ఒకటే. ఇండియాలోనూ తొంభై శాతం మంది వ్యాక్సిన్ తీసుకున్నారు. మరి వారి పరిస్థితి ఏంటి? నిజంగా ఇండియాలో ఈ సమస్యలు కొనసాగుతున్నాయా? ఇప్పటికే చాలామంది యువకులు సడన్గా గుండె ఆగిపోయి మరణిస్తున్నారు. అనేక మంది రకరకాల సమస్యలతో, ముఖ్యంగా covid vaccine తీసుకున్న వాళ్ళే. ఇదంతా covid vaccine వల్ల జరుగుతుందని ఇప్పటికే ఇండియాలో ప్రచారం బాగా జరుగుతుంది. అయితే ఈ పరిశోధన ఫలితాలు ఇండియాకు వర్తించవు. మరి ఇండియా పరిస్థితి ఏంటి? ఇండియాపై కూడా ఒక సమగ్రమైన సర్వే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. చాలా స్పష్టంగా చెబుతున్న ఈ కథనం ఎవరినో భయపెట్టేందుకు కాదు, ఏవో పుకార్లు రూమర్లు క్రియేట్ చేసేందుకు కాదు. ఒక అధ్యయనం, ఆ అధ్యయనం నివేదికనే ఇక్కడ ప్రస్తావిస్తున్నాం. ఇండియాలో కూడా ఇప్పటికే కోవిడ్ వ్యాక్సిన్పై చాలా రకమైన రూమర్లు ఉన్నాయి, చాలా ఆందోళనకరమైన వాత వార్తలు కూడా ఉన్నాయి. చాలామంది యువతరం సడన్గా గుండె ఆగిపోవడం, రకరకాల సమస్యలతో చనిపోతున్నారు. ఈ మరణాలు ఎక్కువగా covid vaccine వల్లే జరిగాయని ప్రచారం కూడా ఉంది. ఈ కథనం, ఈ అధ్యయనం ఇండియాకు వర్తించదా? ఒకవేళ వర్తిస్తే పరిస్థితి ఏంటి? దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధ్యయనం చేయాల్సిన పరిస్థితి అవసరం ఉంది. ప్రజలకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. నిజంగానే కోవిడ్ వ్యాక్సిన్తో ఇండియాలోనూ సమస్యలు తలెత్తుతున్నాయా? ఈ బాధ్యత ప్రజలకు ఈ విషయంలో భరోసా ఇచ్చే అవసర బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వాలపైనే ఉంది.